సూపర్ అమ్మి సూపర్ టేస్టీ దోసకాయ టమాటా రెసిపీ షేర్ చేస్తున్నానండి. బాణల్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుని దాంట్లో నాలుగు లవంగాలు, ఎండుమిర్చి, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ మినపప్పు, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపు మంచిగా ఫ్రై చేసుకుంటామండి. ఈ తాలింపే చాలా ప్రధానం అనమాట. ఆ లవంగాలు మంచి ఫ్లేవర్ని వస్తాయి కర్రీకి. తర్వాత రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పసుపు ఓ టీ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకుంటామండి. ఇప్పుడు చిన్న దోసకాయ అనమాట, ఈ మాత్రము ముక్కల్ని యాడ్ చేసుకున్నాము. తర్వాత టేబుల్ స్పూన్ కారము వేసుకొని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము మూత పెట్టేసి కాసేపు ఉడికించుకుంటాము. చక్కగా ఇది ఉడికిన తర్వాత ఎంతైతే దోసకాయ తీసుకున్నామో, అంటే ఒక కప్పు దోసకాయ ముక్కలు తీసుకుంటే ఒక కప్పు టమాటా తీసుకోండి. సేమ్ రేషియోలో తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా టమాటాలు కూడా వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని మూత పెట్టేసి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. ఇంకా మనకి కూర దగ్గరికి అయిపోయి నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇంకా మనము సర్వ్ చేసేయడమే. ఎంత బాగుంటుందో తెలుసా అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్కి సూపర్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇది చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. పైపెచ్చు వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో, రోటీస్కి, పుల్కాకి, నాన్కి కూడా అంతే బాగుంటుందండి.